హలో గైస్, నమస్తే. ఈరోజు వీడియోలోన ఫుల్ ఫన్ను కామెడీ, పొట్ట ఉబ్బిపోయేలా నవ్వుకోవచ్చు అనమాట. అంత ఫన్ అయితే ఉంది ఈ వీడియోలోన. ఈ వీడియోకి దయచేసి మీ సపోర్టుగా జస్ట్ లైక్ చేయండి చాలు. ఈ వీడియోకి అయితే త్రీ హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాను గైస్, ప్లీజ్ కంప్లీట్ అయితే చేసేయండి. అలాగే పక్కన సబ్స్క్రైబ్ అయితే ఉంటుంది గైస్, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. వన్ కేకి చాలా దగ్గరలో అయితే ఉన్నాం మనము. అలాగే పక్కన గంటకు సింబల్ ఉంటుంది, గంట కూడా ఆల్లో పెట్టుకోండి గైస్. చాలు.
గురి పెడితే ఎర్ర పడాల్సిందేరా.
వచ్చిన సిలబస్ ఏందో చెప్పు.
మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఏం జరిగింది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
చెప్పరా.
అసలు ఏం జరిగిందంటే అన్నా,
అసలు సూసైడ్ ఆటం ఎందుకు చేసుకున్నారు మీరు?
అప్పులు బాధలు తట్టుకోలేకుండా.
అసలు అప్పులు ఎందుకు చేసినావో?
అప్పులు తీర్చేదానికి.
అప్పులు తీర్చేకి మళ్ళీ అప్పు చేసినావారా నువ్వు?
అంటే ఉండాలంటే ఉండాలి నిప్పు. బాబా నువ్వు చేస్తుంది తప్పు.
తెలుసయ్యా, కానీ మానలేకపోతున్నా. ఏం చేయమంట?
అసలు మొదటిసారి అప్పు ఎందుకు చేసినావని అడుగుతున్నాను.
డబ్బులు లేక.
ఇంజక్షన్ నోట్లేసేస్తాను.
సార్ ఫస్ట్ ఇంజక్షన్ వేసేయండి సార్, దోలు తీరిపోతుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
వడ్డీ పది రూపాయలంటే కూడా చేసేసాను డాక్టర్. డాక్టర్ మా వాడిని ఎలాగైనా కాపాడండి డాక్టర్.
కాపాడేశానండి.
మీరు దేవుడు డాక్టర్.
నువ్వు నీ కోసం కాకపోయినా మీ నాయన కోసమైనా బతకాలి.
చూడరా, ఇప్పటి నుంచి సిగ్గు తెచ్చుకొని మంచిగా బతకరా.
నీకు దండం పెడతాను నువ్వు. రే ఏందిరా ఇట్లా అయిపోయావు తయారు.
నా నవ్వొద్దని చెప్పన్నా, నాకు అవమానంగా ఉందన్నా.
నువ్వు హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా తాక్కుండా నీ కాళ్ళ దగ్గరే పడుండాడు మీ నాయన.
ఆయన మా నాయన కాదు డాక్టర్. ఆయన దగ్గరే పది రూపాయల వడ్డీ తీసుకునింది.
ఒరే నీ అబ్బా, ఏంట్రా పీజీలు ఎగిరిపోయేటట్లు మాట్లాడుతున్నావు?
ప్రాణాల కోసం కాదు, వడ్డీ కోసం బాధపడిందా?
కాదు డాక్టర్.
అసలు వడ్డీ రెండింటి కోసం.
రేయ్, వడ్డీ డబ్బుల కోసం ఎంత యాక్టింగ్ చేస్తున్నావురా నువ్వు, బా తోపురా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అద్భుతం, మహాద్భుతం జరిగింది. మా కుర్రోళ్ళు ఇరగదీశారు, కుమ్మేశారు, చించేసి. I feel proud of my boys.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
అడ్డగుడు.
చూసారు కదా గైస్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సరఫరా క్రై సపరా క్రై ఓ దీని అమ్మ ఏంట్రా ఇది, జస్ట్ కిడింగ్ గైస్. మనందరిది I'm funny king channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి గాయస్. మరి ఉంటాను మరి, బాయ్. అందరికీ జై శ్రీరామ్.